ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వైసీపీ పాలనలో గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదని, అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్ మునిగిపోయిందని తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ ఆరోపించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో మంగళవారం టీడీపీ నాయకులు, రాష్ట్ర సాధికార కమిటీ సభ్యులు జగన్నాథం, సత్తు మధుసూదన్ యాదవ్, సుబ్బరామయ్య, చేజర్ల మనోహర్ చారి తదితరులతో కలిసి నరసింహ యాదవ్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు జగన్కు చంపపెట్టు అన్నారు.
పరిపాలన అక్కడి నుంచి చేయాలన్న జీవో కావచ్చు, అదేవిధంగా అనేకమైన జీవోల్ని రద్దు చేయడం మనం చూసాం. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా వేధించాడో జగన్మోహన్ రెడ్డి మనం చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఏదైతే సుప్రీంకోర్టులో కూడా నిన్న జరిగిన దీంట్లో చంద్రబాబు నాయుడు అవుట్ రింగ్ కేసుకు సంబంధించి ఏమాత్రం కూడా సుప్రీంకోర్టు ప్రభుత్వ వాదనతో ఏకీభవించక ఏ విధంగా తిప్పికొట్టిందో మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి గతంలో బెయిల్ ఏదైతే హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందో దాన్ని రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టుకి వెళ్లడం, దాన్ని రద్దు చేయడమే కాకుండా రద్దు రద్దుకి రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనను సుప్రీంకోర్టు తోసిపుచ్చడం, అదేవిధంగా ఏదైతే నోటీస్ ఇవ్వాలన్నా దీన్ని కూడా ప్రభుత్వ వాదనను పక్కన పెట్టి నోటీసు కూడా ఇచ్చేదానికి లేదు చంద్రబాబు నాయుడు గారికి సెవెంటీన్ ఏ దీని కింద వర్తిస్తుందని చెప్పి ఏ విధంగా ఆ దీన్ని వ్యతిరేక ఇది చేస్తూ ప్రభుత్వానికి ఆ యొక్క సుప్రీంకోర్టు డైరెక్షన్ లో చుక్కెదురు కావడం మనం చూసాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సభలకు వచ్చిన ప్రజానీకం సభలు విజయవంతం అవడం చూస్తే భారీగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే కూడా దించేదానికి ప్రజలందరూ కూడా సమాయత్తమవుతా ఉన్నారని రా కదలిరా సభల ద్వారా సక్సెస్ ద్వారా ప్రజల యొక్క తీర్పు రాబోయే ఎన్నికలలో తీర్పు ఈ రోజు బహిర్గతమైంది ఆ సభల ద్వారా. అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు ఏ విధంగా ఈరోజు ఇంకా ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కాల. అప్పటికే నిన్న మొన్న ఏదైతే ఇక్కడ ఎంపీ గురుమూర్తిని తీసుకెళ్లి సత్యవేడికి నియమించడం, సత్యవేడులో ఉన్న ఏదైతే ఎమ్మెల్యే గారిని ఆదిమూలం గారిని తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఏదైతే ఆదిమూలం భారీ ఎత్తున కూడా దాన్ని తిరస్కరిస్తూ ఏ విధంగా ఎస్సీలకు సంబంధించి నాయకుల పైన వీళ్ళు ఏ విధంగా పదవుల్లో ఉన్నా కూడా ప్రజాప్రతినిధులుగా మేము వ్యవహరించినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన యొక్క మనుషులతో ఆ యొక్క సత్యవేడు నియోజకవర్గంలో ఏ విధంగా దోచుకున్నాడో స్పష్టంగా కూడా ఆదిమూలం గారు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఈ రాష్ట్రంలో పరిపాలన మొత్తం కొందరి చేతుల్లోనే కేంద్రీకృతమైంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా తన పదవిని ఏదైతే వాళ్ళ యొక్క సలహాదారులకు అప్పజెప్పాడో, అదేవిధంగా కొంతమంది కొందరు మంత్రులు ఒక్కొక్క ప్రాంతాన్ని వాళ్ళే రాజులుగా చేసుకుని ఈ విధంగా బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా అక్కడ పని చేయకుండా నిరోధించడమే కాకుండా అక్కడ ఏదైతే ఆస్తుల దోపిడీ, ఈ పొద్దు సత్యవేడులు తీసుకొస్తే ఇసుక దోపిడీ గాని, గ్రావెల్ దోపిడీ గాని, అదేవిధంగా మట్టిని దోచేసిన కార్యక్రమం గాని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులే చేశారని స్పష్టంగా కూడా వాళ్ళ ఎమ్మెల్యే సత్యవేడు వైసీపీ ఎమ్మెల్యే ఆదిమూలం ఆరోపణ మనం చూశాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ రోజు వాళ్ళ పార్టీ మొత్తం కూడా ఖాళీ అయ్యే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడ్డాయి. తెలుగుదేశం పార్టీ గాని గేట్లు ఎత్తేస్తే ఒక్కడు కూడా ఉన్నాడు వాళ్ళ పార్టీలో. కార్యకర్తల స్థాయి నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా పరుగులు తీసి తెలుగుదేశం పార్టీ చేరే పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో ఉత్పన్నమయ్యాయంటే ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది అనేది మనం ఈ రోజు చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు నిత్యావసర సరుకుల విషయానికి వస్తే విపరీతంగా పెంచి ఏ విధంగా ప్రజలు నడ్డి విరిచాడో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఈరోజు చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క వైఫల్యాలు, ప్రభుత్వ వైఫల్యాలు అంటామా లేదా మంత్రుల వైఫల్యాలు అంటామా, ఇవన్నీ చూస్తే రాష్ట్రంలో మొత్తం తిరోగమనం వైపు నడుస్తూ ఉంది. ఈరోజు అభివృద్ధి వైపు పయనించాల్సిన ఈ రాష్ట్రాన్ని తిరోగమనం వైపు పయనిస్తూ చేస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన పట్ల ప్రజలందరూ కూడా ఈ రోజు ఏ విధంగా అసంతృప్తి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.